రాజ్ కావ్యతో ఇలా అంటూ ఉంటాడు. అప్పు మనసులో ఏముందో నీకు తెలుసు, కళ్యాణ్ మనసులో ఏముందో నాకు తెలుసు, వాళ్ళిద్దరి మనసులో ఏముందో మనకు తెలుసు కాబట్టి ఇక మనమే ఈ పెళ్లి చేయాలి, నీకు అర్థం కావట్లేదు ఏంటి అని చెప్పేసి రాజ్ కావ్యని అంటూ ఉంటాడు. అప్పుడు కావ్య ఉండి, అవునా, అయితే అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడని చెప్పిందా నీకు? కళ్యాణ్ అయితే అప్పును ప్రేమిస్తున్నాడని నీకు తెలిసింది, మరి కల్ అప్పు విషయం కూడా తెలుసుకోవాలి కదా, నువ్వు తెలుసుకున్నావా మరి అప్పు మనసులో ఏముందో అని చెప్పేసి చెబుతూ ఉంటుంది కావ్య. ఆ మాట విన్న రాజు, నేను తెలుసుకుంటాను అప్పు మనసులో ఏముందో కూడా అనగానే, అయితే అప్పు మనసులో నిజంగా కళ్యాణ్ని ప్రేమిస్తుందో లేదో తెలుసుకోండి అని చెప్పేసి చెబుతూ ఉంటుంది కావ్య. ఆ మాట విన్న రాజు వెంటనే ఇక కావ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాడు అప్పు కోసం. వెళ్ళి ఇక వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్త మామలతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. కళ్యాణ్ అప్పును ప్రేమిస్తున్నాడు, అప్పును పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అని చెప్పేసి చెప్పగానే ఇక్కడ కనకం షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక్కడ మూర్తి కూడా అంతే, అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇంకా అదంతా విన్న అప్పు మనసు కరుగుతుంది. కానీ ఇంక ఇక్కడ పెళ్లి సంబంధం కుదుర్చుకొని నేను అలా చెప్తే బాగోదు అని చెప్పేసి తన మనసులో ఉన్న బాధనంతా తుడిచేసుకొని తను బాధపడుతున్న బాధని తీసేసి అలా వాళ్ళ బావగారి ముందుకు వచ్చేసి, అప్పు నువ్వు కళ్యాణ్ని ప్రేమించట్లేదా, నీ ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి చేసుకుంటున్నావా అంటే, నేను ఓకే చెబితేనే ఆ అబ్బాయిని నేను ఇష్టపడితేనే నాకు పెళ్లి చూపులు కుదిర్చారు, ఇంకా నేను ఇష్టంగానే చేసుకుంటున్నాను అని చెప్పేస్తూ ఉంటుంది. ఆ మాట విన్న రాజ్ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. కానీ నిజానికి అప్పు కళ్యాణ్ని ప్రేమిస్తుంది, తను చెప్పలేక తన మనసులో దాచుకొని ఇలా కావాలని చేస్తుంది. మరి అక్కడ కళ్యాణ్ ఏమో పిచ్చివాడైపోతున్నాడు. మరి వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలని రాజు తహతహలాడిపోతున్నాడు. మరి ఏం జరగబోతుంది? అప్పు పెళ్ళి ఇంకా వేరే అబ్బాయితో జరుగుతుందా, కళ్యాణ్తో జరుగుతుందా తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్.